శ్రీ భగవతి యూత్ అధ్యక్షులు కంకటి రవి గౌడ్ ఆధ్వర్యంలో ఎన్టీపీసీ ఎఫ్సీఐ కూడలిలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మంగళవారం ట్రాఫిక్ ఎస్ఐ హరిశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ హరిశేఖర్ మాట్లాడుతూ వేసవి కాలంలో చలివేంద్రాల ఏర్పాటు చాలా అవసరమని అన్నారు. ఎండలు ఎక్కువగా ఉండడం మూలంగా అవసరాల నిమిత్తం బయటకు వెళ్లే వారికి చలివేంద్రాల ద్వారా ఆ దాహాన్ని తీర్చుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన భగవతి యూత్ సభ్యులను అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎన్టీపీసీ టౌన్షిప్ ఏరియాలో ఎఫ్సిఐ జంక్షన్లో భగవత్ యూత్ ఆధ్వర్యంలో చలి మంచినీటి అందించాలనే ఉద్దేశంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన రవి మరియు అతని తరఫున అందరూ సపోర్ట్ చేసిన వారందరికీ అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ముఖ్యంగా అన్నం లేకపోయినా మంచిదే, కానీ నీరున్నట్టయితే బతకవచ్చు. ఎండలు చాలా విపరీతంగా కొడుతున్నాయి. ఖచ్చితంగా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వారికి సరైన సమయానికి వాటర్ కావాలంటే ఇబ్బంది పడతారు. కాబట్టి దానికోసం అని చెప్పేసి ఏర్పాటు చేసినందుకు వారందరికీ అభినందిస్తున్నాను. అలాగే ఈ
ఈ కార్యక్రమంలో ఒళ్ళల సురేష్, సతీష్, మామిడాల చంద్రయ్య, కిషన్ రావు, ఆడెపు పరంధాములు తదితరులు పాల్గొన్నారు.